నమస్తే, welcome to our channel. నేను మీ మాధవి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఒక కొత్త guest, doctor C, counsellor, psychologist and PD trainer. నమస్తే సార్.
నమస్తే
సార్, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఉమెన్ సైకాలజీ ఉంటుంది కదా సార్. సో వాళ్ళు ఎక్కువ మర్డర్లు చేయడం కానివ్వండి, కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు సార్ వ్యక్తులను చంపడంలో. మ్యారేజ్ అయిన 1 month are 1 week honeymoon కానీ వెళ్ళేసి అటు ఇటు కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు సార్. సో వాళ్ళ సైకాలజీ ఈ మధ్య ఎందుకు సార్ అలా అవుతుంది?
సమాజం అన్నప్పుడు మగవాళ్ళు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, ఒత్తిడికి గురైనప్పుడు, విపరీతమైన స్ట్రెస్లో ఉన్నప్పుడు ఎవరి ఆలోచన అయినా సరే ఆ స్ట్రెస్లోంచి బయటికి ఎట్లా రావాలి. రెండోది, వాళ్ళ జీవితానికి ఏదో థ్రెట్ ఉంటుంది, రాబోయే కాలంలో వాళ్ళ జీవితం ప్రమాదంలో పడిపోతుంది, రాబోయే కాలంలో వాళ్ళ జీవితం అనుకున్నంత ఆనందంగా ఉండబోదు, అది ఫలానా వ్యక్తుల గురించే నన్ను అందరూ కలిసి కుట్ర చేసి ఇరికిచ్చారు అనే భావన ఎప్పుడైతే వస్తుందో అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే అవతల వాళ్ళని ఎట్లయినా సరే తుదముట్టించి దాని నుంచి నేను బయటికి రావాలనే ఆలోచన వస్తుంది. అయితే ఈ చంపే వాళ్ళ ఆలోచన ఏముంటుందంటే వాళ్ళకి ఐక్యూ లెవెల్స్ తక్కువ ఉంటాయి. ఇది చేసిన తర్వాత కాన్సిక్వెన్స్ ఏంటి, ఏం జరగబోతుంది, నా జీవితం నిజంగానే నేను ఏదైతే ఈ వ్యక్తిని తొలగించిన తర్వాత నా జీవితం నేను అనుకున్నట్టే ఉంటుందా అనే లాంగ్ టర్మ్ ఆలోచనలు వదిలేసి ఎట్లయినా సరే ఈ ప్రమాదాల నుంచి బయటపడాలి, ఈ కష్టం నుంచి గట్టెక్కాలి అంటే ఏం చేయాలి, ఈ వ్యక్తిని తుదముట్టించాలి అనే ఆలోచన వచ్చిన తడవు వాళ్ళకున్న ప్రియుడు కానివ్వండి, లేదు ఫ్రెండ్స్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఆలోచనకే సపోర్ట్ చేస్తారు. అలా సపోర్ట్ చేసి ఇలాంటి పనులు గతంలో ఎవరైనా చేశారా అని ఆలోచించి ఆరా తీసి వాళ్ళకేం జరగలేదు కదా, సో మనకు కూడా ఏం జరగదు కావచ్చు, నేను చేసే పనిని ఎవరు కూడా గుర్తించరు కావచ్చు, నేను గుర్తించలేనంత నిగూఢంగా నేను ఈ పని చేస్తాను కావచ్చు అనే ఒక ఆలోచనకి వెళ్ళిన వాళ్ళు మాత్రమే ఇట్లాంటి పని చేయగలుగుతారు. సైకాలజీలో ఏమంటారండి అంటే ఇట్లా వాళ్ళ ఆలోచన చేసి వాళ్ళకు నచ్చిన వాళ్ళ దగ్గరనే వాళ్ళకు నచ్చిన జవాబు వచ్చేట్టు ప్రయత్నం చేసే దానిని కాగ్నిటివ్ బయాస్ అని అంటాం. అంటే మనం ఒక పని చేస్తాము, అది తప్పని మనకు తెలుసు, కానీ మనం ఎవరిని మాట్లాడతామంటే నేను చేసిన తప్పును తప్పు కాదు అని ఎవరైతే అంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను వ్యాలిడేషన్ తీసుకొని, ఓ నేను చేసింది రైటే, నాకేం కాదు, నేను చాలా పగడ్బందీగా ఈ పని చేస్తున్నాను అని వాళ్ళకున్న ఆలోచనల్ని ఎగ్జిక్యూట్ చేయడానికి రెడీ అవుతారు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు. గతంలో మగవాళ్ళకు అవకాశాలు ఎక్కువనే కావచ్చు, కొంచెం డామినేషన్ ఎక్కువ ఉండేది, స్త్రీలు కొంచెం అణిగిమణిగి ఉండే వాతావరణం అప్పుడు ఉండేది. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ప్రపంచాన్ని చూస్తున్నారు, వాళ్ళకు వచ్చే ఛాలెంజ్ని మేము ఎదుర్కోగలమనే ఆలోచన వస్తుంది. కాకపోతే అన్ఫార్చునేట్ ఏంటంటే ఇట్లా వ్యక్తులను చంపడం అనే ఆలోచనని తీసుకోవడం, అలాగే మీడియా కూడా ఎక్కువ కావడం, ఏ చిన్న విషయం జరిగినా కానీ అందరికీ తెలిసిపోవడం జరగడం వల్ల అది ఎక్కువ జరుగుతున్నట్టు అనిపిస్తుంది.
అది ఎలా సార్? ఇప్పుడు అక్కడ ముందుగానే తెలుస్తుంది అంటున్నారు కదా సార్ మీరు ఆ ప్రాబ్లము, అలా ఉన్నప్పుడు మీ దగ్గరికి తీసుకొస్తే మీరు ఏమైనా కౌన్సిలింగ్ చేయగలరా సార్ అలాంటి వ్యక్తుల్ని?
యా, ఎవరైనా సరే ఇప్పుడు ఒక ఒత్తిడి వచ్చినప్పుడు ఒక రెండు రకాలైన కోపింగ్ మెకానిజమ్స్ ఉంటాయి. దాన్ని మనం అడాప్టివ్ కోపింగ్ మెకానిజం అంటాం, నాన్ అడాప్టివ్ అంటే మాల్ అడాప్టివ్ కోపింగ్ మెకానిజం అంటాం. ఒక వ్యక్తి సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నాడు, బాగా ఒత్తిడి వచ్చింది. ఎక్కువ మంది ఏం చేస్తారంటే మాల్ అడాప్టివ్గా వెళ్తారు. ఏం చేస్తారు అప్పుడు? తాగడము, సిగరెట్లు తాగడము, లేదు సినిమాలు ఎక్కువ చూడడము, లేకుంటే ఎక్కువసేపు పడుకోవడము, లేదు డ్రగ్ వాడడము, లేదు మల్టిపుల్ సెక్సువల్ రిలేషన్షిప్కి వెళ్ళడము, ఇట్లాంటి పనులు చేసే వాటి అన్నింటిని ఏమంటారు? మాల్ అడాప్టివ్ అంటాం. ఎందుకంటే ఈ పనులు చేయడం వలన నీ ఒత్తిడి ఆ క్షణానికి తగ్గినట్టు అనిపించవచ్చు, కానీ నిజానికి అది కౌంటర్ ప్రొడక్టివ్గా పనిచేస్తుంది. నీ శరీరాన్ని కృంగదీస్తుంది, నీ ఆలోచన నశింపజేస్తుంది, నువ్వు ఆఫీస్లోకి వెళ్ళి ఇంకా పనులు ఏం చేయలేని స్థితికి తీసుకెళ్తుంది. అదే అడాప్టివ్ బిహేవియర్ అనుకోండి, నాకు పనిలో ఒత్తిడి వస్తుంది, ఒత్తిడి వచ్చినప్పుడు నేను ఏం చేయాలి, దేనివల్ల ఒత్తిడి వస్తుందో నేను కనుక్కోవాలి. ఒత్తిడి నుంచి బయటికి వెళ్ళడం ఒక్కటే మార్గం కాదు, ఈ ఒత్తిడి దేనివల్ల వస్తుంది, ఆ ఒత్తిడికి వచ్చే కారణాన్ని నేనేమన్నా ఆల్టర్ చేయగలుగుతానా, లేకుంటే అవాయిడ్ చేయగలుగుతానా, లేకుంటే అడాప్ట్ చేసుకోగలుగుతానా అని ఆలోచించి, ఒకవేళ అడాప్ట్ చేసుకోగలిగితే నేను ఏ శక్తులు, ఏ నైపుణ్యాలు, ఏ స్కిల్ సెట్ నాకు లేకపోవడం వలన ఈ ఒత్తిడి వస్తుందో గమనించి ఆ స్కిల్ సెట్ని నేర్చుకోవడం ఒక పార్ట్. ఇది అడాప్టివ్ బిహేవియర్ అంటాం. ఎందుకంటే అది నేర్చుకోవడం వలన నేను బెటర్ అవుతాను, రాబోయే కాలంలో పనిని కూడా బాగా చేయగలుగుతాను. అంతేకాకుండా నేను ఒత్తిడి వచ్చినప్పుడు నేను ఎక్సర్సైజ్ చేస్తాను, ఒక ఆట ఆడుతాను, లేదు జాగింగ్ వెళ్తాను, మంచి మ్యూజిక్ వింటాను, స్నేహితులతో మాట్లాడతాను. ఇవన్నీ చేయడం వలన నాకున్న శక్తి పెరగడం కాకుండా నా ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి వీటిని మనం అడాప్టివ్ బిహేవియర్స్ అంటాం. సో ఈ అడాప్టివ్ బిహేవియర్స్ని కూడా మన చాయిస్ ద్వారానే తీసుకోవచ్చు అనే విషయాన్ని చాలామందికి తెలియదు. ఎందుకంటే చాలామంది అన్కాన్షియస్గానే పనులు చేస్తూ ఉంటారు, వాళ్ళ పట్ల వాళ్ళకు ఒక అవేర్నెస్ ఉండదు. సో ఆ మిగతా వాళ్ళు ఏం పని చేస్తుండో వాళ్ళు అదే పని చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్ అన్నాడు అనుకో, అరే ఒత్తిడి ఉంది కదా, అరే రామామ మనం పెగ్గేద్దామని అంటాడు, ఇదే బెటర్ మెథడ్ అనుకుంటాం, అండ్ వాళ్ళు కూడా అట్లా వెళ్ళిపోతారు. సో అట్లా కొన్ని రోజులు చేసిన తర్వాత ఏమవుతుంది, అలవాటుగా మారిపోతుంది. అది వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ ఫైనాన్సెస్ని, వాళ్ళ ప్రొడక్టివిటీని, వాళ్ళ జీవితంలో ఉండే రిలేషన్షిప్ని అన్నీ కూడా అన్హార్మోనియస్గా అయిపోతాయి. Then that becomes a counter productive. కాబట్టి వాటిని మనం మాల్ అడాప్టివ్ అని అంటాం.
Thank you sir, thank you so much. చాలా మంచి విషయం చెప్పారు.
యా.